హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఎప్పుడు చేసేలా కాకుండా నేను చూపించే విధంగా ఒకసారి ఎగ్ కర్రీ చేసుకొని తిని చూడండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి అండి. రాయలసీమ స్పెషల్ అండి. కోడిగుడ్డు పులుసు రాగి సంగటి చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ చేసుకున్నప్పుడే మనం సంగటి చేసుకుంటాం కదా, ఇలా ఒక్కసారి కోడిగుడ్డు పులుసు చేసుకొని సంగటి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో చేసే విధంగానే నేను చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. నేను ఒక 5 కోడిగుడ్లు ఇలా ఉడకబెట్టి పైన తొక్కంతా తీసి పెట్టినానండి. ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేనైతే 5 గుడ్లతో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఈ గుడ్లకంతా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది గుడ్డు లోపలికి పోయి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నిటికీ ఇదేలాగా ఘాట్లు పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మిక్సీ జార్ తీసుకునేసి ఇప్పుడు ఇందులో ఒక 2 టమోటాలండి మీడియం సైజుటి, అలానే ఒక ఉల్లిపాయ కూడా వేసుకునేసి ఇప్పుడు మనం అల్లము, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక గడ్డ మొత్తం తెలవాయలండి, చిన్న ముక్క అల్లం ముక్క అది, అలానే ఒక 3 పచ్చిమిరపకాయలు, అలానే ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు అవసరమైతే వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేయకూడదండి. ఇదిలాగా చేసుకొని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా వేసుకునేద్దాము. మనకి ఈ మసాలా అనేది నూనెలో ఎంత ఫ్రై అయితే కూర అనేది అంత టేస్టీగా ఉంటుంది. మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు బాగా ఏగిపోయినట్టు. చూసారు కదా, ఇలా ఆయిల్ తేలాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి, అలానే 1.5 స్పూను ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకునేద్దాము. ధనియాల పొడి అనేది కొద్దిగా ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇదంతా పట్టేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకునేద్దాము. అవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి వేయించి పెట్టుకునేటియేను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మనకి గ్రేవీకి సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నిండా వేస్తూ ఉన్నాను. ముందు కొద్దిగా మిక్సీ జార్లో వేసుకునేసి అవి వేసుకున్నానండి, మసాలా ఉందని. ఇప్పుడు మిగతా కొన్ని వేస్తా ఉన్నాను. మొత్తం చేరి ఒక గ్లాస్ అండి. ఒక గ్లాస్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొన్ని కూడా నీళ్ళు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ మసాలా అంతా బాగా ఉడకాలి. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు వేసుకోండి. ఉప్పు కారం కూడా తగ్గితే చూసి వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకునేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిచ్చుకునేద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత అండి మూత తీసి చూపిస్తా ఉన్నాను. చూసారు కదా, కొద్దిగా చిక్కబడి ఉండాది. ఇలాంటి సమయంలోనే మనము కోడిగుడ్లు వేసుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టిన గుడ్లు వేసుకునేసి ఈ గుడ్లును కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకునేస్తే ఉప్పు కారం అనేది గుడ్డుకు పట్టి రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి, గ్రేవీ కూడా మనకి చిక్కబడి ఉండాలి. ఇలా ఒకసారి కలుపుకునేసి మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేద్దాము. మనకి ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతుందండి గ్రేవీ అనేది. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. నేను ఎలా అయితే చేసి చూపిస్తూ ఉన్నానో అలానే చేసుకొని చూడండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగటికైతే సూపర్గా ఉంటుందండి, అన్నంకైనా కూడా బాగుంటుంది. ఒక్కసారి ఇలా నేను చేసినట్టుగా చేయండి మీరు కూడా. రాగి సంగటి ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో చేసి పెట్టున్నాను, చూడనోళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.